అందరికీ నమస్కారం అండి. నేను మీ నర్సెట్ని. మీరు నన్ను చూస్తూనే ఉంటారు యూట్యూబ్ ఛానల్లో. నేను మిర్చి రేట్లు, మిరప తోటలు ఎలా ఉన్నాయి, ఏ రకాలు బాగున్నాయి, ఎంత దిగుబడులు వస్తున్నాయి అనేసి నేను వీడియో పెట్టడం అయితే జరుగుతుంటుంది. మీరు నన్ను వీడియోలో చూస్తూనే ఉంటారు. ఈరోజు నేను వీడియో పెట్టడానికి అంటే ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే మిర్చి రేటు విషయంపై మీకు ఈ వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ చూస్తున్నాం రైతులు, మిరదాట పండించిన రైతులు. ఇతను వచ్చేసి కృష్ణ, చూడండి, ఇతను మిరదాట పండించిన రైతులు. ఈ అసలు మిరదాట ఎన్ని ఎకరాలు వేసాడు, ఎంత దిగుబడి వస్తుంది, అసలు ఎట్లా అయిందనే దాని మీద మనం ఈ రోజు ఈ రైతుతో మాట్లాడదాం. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ. కొద్దిగా గట్టి మాట్లాడు. ఎన్ని ఎకరాలు వేసా పొలం నువ్వు?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఎట్లా వచ్చింది దిగుబడి?
తక్కువ వచ్చింది.
ఎంత వచ్చింది?
ఎకరా పదహైదు లెక్క వచ్చింది.
పదహైదు లెక్క అంటే ఎకరానికి పదిహేను క్వింటాల లెక్క వచ్చింది దిగుబడి.
అంతే.
మార్కెట్ ఏ మార్కెట్ నడుస్తుంది? మిరపకాయలు
ఏం మార్కెట్ ఏం తక్కువ రేటు నడుస్తుంది.
తక్కువ అంటే ఎంత?
పదకొండు వేలు.
పదకొండు వేలు. పదకొండు వేలు కొంటున్నారా?
అకౌంట్ లేరు ఊకట్లే.
మరి ఏ రేటు కొంటున్నారు?
పదివేల ఐదు వందలు, పదివేల ఆరు వందలు.
పదివేల ఐదు వందలు, పదివేల ఆరు వందలే కొంటున్నారు. మీకు నేను వేసా కదా పొలం, పదిహేను క్వింటాలు దిగుబడి వచ్చింది అంటున్నారు. మీకు గిట్టుబాటు అవుతుంది అసలు?
ఏడ గిడి పడుతుంది. మందుల కూలి, దానిల కూలి, తెప్ప కూలి, భూమి మందు కూలి అది సరిపోతుంది.
ఎంత వస్తుంది మీకు పెట్టుబడి ఖర్చు ఎకరానికి?
ఎకరానికి రెండు లక్షలు వస్తుంది.
ఎకరానికి రెండు లక్షలు వస్తుంది. చూసాం కదా రైతు సోదరులారా, మీ తోటి రైతే ఇతను కూడా ఐదు ఎకరాలు మిరదోట వేసా అని చెప్పేశాడు. అయితే ఎకరానికి పదిహేను క్వింటాల లెక్క దిగుబడి వస్తున్నది. కల్లాలు వచ్చేసి పదివేల నుంచి పదివేల ఐదు వందలే రేటు అడుగుతున్నారు. మరి పెట్టుబడి వచ్చేసి ఎకరానికి రెండు లక్షలు అంటున్నాడు. మరి పదిహేను క్వింటాల చొప్పున దిగుబడి వచ్చి పదివేలు లెక్క కనుక అమ్మితే లక్ష యాభై వేల రూపాయలు అయితే మామూలు వస్తుంది. అంటే మీకు పెట్టుబడి రెండు లక్షలు అంటే కోత కూలీలు కాకుండా కోత కూలీలతో కలుపుకొని రెండు లక్షల
కోత కూలి మొత్తం వచ్చి మొత్తం ఆడికి వస్తుంది. ఇంకా
మొత్తం కలుపుకొని. మీ సొంత పొలం కౌలు పొలమా?
కౌలు పొలం ముప్పై ఐదు వేలు ఎకరా.
ఎంత కౌలు? ఎకరా ముప్పై ఐదు వేలు కౌలు. ఈ ముప్పై ఐదు వేలు కౌలు, పురుగు మందులు, ఎరువులు, కోత కూలీలు అన్నీ కలిపి రెండు లక్ష మొత్తం కలిపి రెండు లక్షలు వస్తుంది ఖర్చు.
భూమి మందు, పై మందు, కలుపులు
అరకలైతేనేమి, కలుపులు తీసినందుకైతేనే రెండు లక్షలు వస్తుంది.
ఎకరా రెండు లక్షలు.
చూసాం కదా మన రైతు మాటల్లో, ఇక్కడ ఎకరం వచ్చేసి కౌలు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు నడుస్తుందంట. అంటే కౌలు ముప్పై ఐదు వేల కౌలు, అలాగే పురుగు మందులు, అలాగే ఎరువులు, కోత కూలీలు, నీళ్లు పెట్టినందుకు కానీ కలుపులు తీసినందుకు కానీ ఏదైతేనే ఎకరానికి సుమారుగా రెండు లక్షల రూపాయలు అయితే వస్తుందని చెప్పాడు. రెండు లక్షలకి ఒక పదివేలు పైనే కానీ లోపు అయితే వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. మనం ఆలోచన చేస్తే రైతు అయితే రెండు లక్షలు అంటున్నాడు కాబట్టి మనం ఆ రెండు లక్షలు బేస్ చేసుకొని మాట్లాడు చూద్దాం. ఈరోజు రెండు లక్షల రూపాయలు ఒక ఎకరానికి పెట్టుబడి పెడితే రైతు ఏడా దిగుబడులు రైతు వచ్చేసి పదిహేను క్వింటాలు అంటున్నాడు. కొంతమంది రైతులు పది క్వింటాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. యావరేజ్ పది నుంచి పదిహేను క్వింటాల వరకు దిగుబడులు వస్తున్నాయి. ఈ లెక్కన కింటా పదివేల రూపాయలు కనుక అమ్మితే దగ్గరగా లక్ష యాభై వేలు లోపే వస్తున్నాయి అమౌంట్. అంటే ప్రతి రైతుకి పదిహేను క్వింటాలు పంట పండదు కదా. పదిహేను క్వింటాలు పండిన రైతుకైతే పదివేలు అమ్మితే లక్ష యాభై వేలు వస్తుంది. అదే పది క్వింటాలు అమ్మిన రైతుకి పదివేలు అమ్మితే లక్ష కదా వచ్చేది.
అంతే రాదు, లక్ష వస్తుంది.
అంటే పెట్టుబడి విషయంలో తేడా రాదు. మళ్ళీ ఆ కౌలు ముప్పై వేలు తేడా రాదు, మరి పురుగు మందులు అయ్యే రేట్లు ఉంటాయి, ఎరువులు అయ్యే రేట్లు ఉంటాయి, కోత కూలీలు అయ్యే రేట్లు ఉంటాయి.
పెట్టుబడి కరెక్ట్.
పెద్ద పెట్టే రైతు పెట్టే పెట్టుబడిలో తేడా ఏం లేదు, కాకపోతే దిగుబడిలో తేడా ఉంది. ఒక్కొక్క రైతుకి సుమారుగా ఎకరానికి యాభై వేలు, యావరేజ్ని కనుక వేసుకుంటే డెబ్బై వేల నుంచి లక్ష వరకు అయితే దండగ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. అంటే పది క్వింటాలు పండిన రైతుకైతే లక్ష రూపాయల దండ వస్తుంది, పదిహేను క్వింటాలు పండిన రైతుకైతే యాభై వేల రూపాయల దండగ వచ్చింది. అందరికి పది క్వింటాలు కాయదు, అందరికి పదిహేను క్వింటాలు కాయదు, మిడిల్లో ఉంటుంది. నేను అంతేనా ఏమంటారు? సుమారుగా ఎకరానికి ఒక డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు అయితే ఖర్చు రావడం జరుగుతుంది. ఏదైనా ఈ విషయం మీద ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర గవర్నమెంట్ని సంప్రదించి రైతుల్ని ఈ అప్పుల ఊబిలో నుంచి బయటపడే పడేయాలనేసి అయితే మనం అడగటం జరుగుతుంది. ఏమంటారు మీరు? మీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ దండగా దీని గురించి? మీ ప్రభుత్వాలకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే గిట్టుబాటు ధర కానీ ఏమన్నా
ఏడ గిట్టుబాటు అవుతుంది? ఏం గిట్టుబాటు అవుతుంది?
ఆహా, ఈ- ఈ గవర్నమెంట్ ఇస్తే బాగుంటుంది మా
గిట్టుబాటు ధర ఏమన్నా
రేటు రేటు చెప్పు.
రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి మేము కూడా రైతు ప్రభుత్వం కో- కోరడం జరుగుతుంది.
ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది.
మరి మా పరిస్థితులు ఇలా ఉన్నాయి.
చూసాం కదా పక్కన
మరి మరి మాకేమంత పెట్టుబడులకు కూడా సరిగా రావడం లేదు కాబట్టి ప్రభుత్వం వాళ్ళని కొద్దిగా ఆ, ఆదుకుంటే బాగుంటుంది అని చెప్పి ఆలోచన ఆలోచనలో ఉన్నాము
కొంచెం ఆదుకుంటే బాగుంటది.
చూసాం కదా మనం పక్కన తోటి రైతు మాటలు.
రైతులము.
ప్రభుత్వాలు ఆదుకుంటే బాగుంటుంది, గిట్టుబాటు ధర లేదు, మాకు ఇంత దండగ వస్తున్నది, ప్రభుత్వాలు కనుక ఆదుకుంటే మాకు గిట్టుబాటు అయితే దండగలు లేకుండా బయటపడటానికి అవకాశం ఉంటుంది అనేసి అయితే చెప్తున్నారు.
ఏదో కొద్ది కొద్దిగా ఊరట దొరుకుతుంది.
ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే రైతు సోదరులారా, మీరు జాగ్రత్తగా వినండి. ద ఎన్నాళ్ళు రైతు దండకి వ్యవసాయం చేస్తాడు చెప్పండి? ఒక సంవత్సరం చేస్తే రెండు సంవత్సరం చేస్తారు, బతికినంతకాలం దండకి చేయలేడు కదా.
సంవత్సరం
చేయలేము ఇంకా, చేత కాదు.
అదే గవర్నమెంట్ దీని మీద ఈ ఈ రేటు మీద దృష్టి పెట్టి మద్దతు ధర కనుక కల్పిస్తే, కనీసం ఒక ఇరవై వేల రూపాయలన్నా మద్దతు ధర కల్పిస్తే వాళ్ళకి దండగలు రాకుండా బయటకు వస్తారు. సరే, లాభం రాకపోయినా దండగలు రాకుండా బయటకు వస్తే మరుసటి సంవత్సరం వ్యవసాయం ఉత్సాహంగా చేయడానికి బాగుంటుంది.
కొద్దిగా ఊరట దొరుకుతుంది.
కాబట్టి రైతు సోదరుల రైతు సోదరుల తరపున మనం అయితే చెప్పడం ఏం జరుగుతుందంటే, రైతు సోదరులారా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది మన రైతులందరి సమస్య కాబట్టి రైతుల కోసం ఈ వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. అట్లాగే ఇంకొక రైతు రావడం అయితే జరిగింది. ఇట్రా అన్న, ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వర్.
వెంకటేశ్వర్లు. కొంచెం గట్టిగా. ఎన్ని ఎకరాలు వేసావు తోట?
నాలుగు ఎకరాలు. నాలుగు నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు వేసావు. ఎంత వస్తుంది దిగుబడి ఎకరానికి?
పది పదహైదు.
పది పదహైదు. చూసాం కదా, పక్కన ఈ రైతు కూడా పది క్వింటాలు పదిహేను క్వింటాలు మించి అయితే ఎక్కువ రావట్లేదు అంటున్నారు. మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్ స్లో ఉంది,
స్లో అంటే ఎట్లా ఉంది?
తక్కువ రేట్లలో ఉంది.
తక్కువ అంటే ఏ రేట్ అడుగుతున్నారు?
పది తొమ్మిది అడుగుతుంది,
చూసాం కదా, రైతు పదివేల రూపాయలు అయితే అడగటం జరుగుతున్నది అంటున్నాడు. ఎకరానికి పెట్టుబడి ఎంత వస్తుందన్న?
లక్ష పైన వస్తుంది.
అంటే కౌలు అయితేనేమి, పురుగు మందులు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, కోత కూలీలు అయితేనే ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది మీకు?
అంతా కలిపితే.
రెండు లక్షల వరకు
రెండు అవుతుంది.
అంతా కలిపితే రెండు లక్షలు అవుతుంది.
మాట్లాడకుండా రెండు లక్షలు వస్తుంది.
చూసాం కదా, ఇందాక మన తోటి రైతు కృష్ణ కూడా ఇదే మాట చెప్పాడు, ఎకరానికి రెండు లక్షలు ఖర్చు అవుతున్నది, దిగుబడి కూడా పది క్వింటాల నుంచి పదిహేను క్వింటాలే వస్తున్నది అని చెప్పారు. అట్లాగే వెంకటేశ్వర్లు కూడా అదే మాట చెబుతున్నారు. ఏందన్నా మరి మీకు ఎట్లా గిట్టు ఈ రకంగా మార్కెట్ కనుక్కుంటే మీకు గిట్టుబాటు అవుతుంది అసలు?
గిట్టుబాటు ఏం కావాలి.
మరి మరి గిట్టుబాటు కాకపోతే ఎట్లా పరిస్థితి ఏంది?
ఇంకా పరిస్థితి ఏంటన్నప్పుడు ఏం చేస్తాం, ఇంకా మనం అందరితో పాటు మనం ఉండాల్సింది తప్పదు.
మరి మీరు గిట్టుబాటు ధర కల్పించడానికి మీరు ఏమైనా ప్రభుత్వాన్ని ఏమైనా అడగాలనుకుంటున్నారా?
అడగాలంటే
ప్రభుత్వం బాగా
ప్రభుత్వం తరపున పోవాలంటే అందరు రైతులు పోతేనే కదా మన ప్రభుత్వం వస్తుంది. అందరితో పాటు మనం
ఎంత ఎంత గిట్టుబాటు ధర బా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
గిట్టుబాటు ధర అంటే కనీసం అంటే ఇరవై వేలన్నా అమ్మాలి.
గిట్టుబాటు ధర కనీసం ఇరవై వేలు అని ఉంటే మీకు బాగుంటుంది, ఎందుకంటే పండించిన పంటకి ఆ రేట్లకి మీ ఖర్చులకి బాగుంటుంది.
బాగుంటుంది, బాగుంటుంది.
మనం చూసాం కదా, మన తోటి రైతు వెంకటేశ్వర్లు అయితే గిట్టుబాటు ధర ఇరవై వేలు ఉంటే బాగుంటారనేసి అర్థం జరుగుతుంది. మనం ఒక చిన్న విషయం ఇక్కడ చెబుతానండి. ఇది రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవయో తారీఖు. మనం గతంలో కనుక ఒక ఐదు సంవత్సరాలు కనుక వెనక్కి చూసుకుంటే, అంటే రెండు వేల ఇరవై కాంచి కనుక మనం చూసుకుంటే ఎకరానికి దాదాపుగా కళ్ళాల్లో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు జరిగింది. గత సంవత్సరం పద్దెనిమిది వేలు కళ్ళంలో నడిచింది. ఏంది ఏమంటారు?
పద్దెనిమిది
నడిచింది కదా. పద్దెనిమిది వేల నుంచి తగ్గుకుంటూ తగ్గుకుంటూ పద్నాలుగు వేల వరకు వచ్చింది. అది రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో.
పద్నాలుగు వచ్చింది.
రెండు వేల ఇరవై మూడు సీజన్లో కళ్ళంలోనే పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల వరకు కొనుగోలు చేయడం జరిగింది.
ఇరవై ఇరవై రెండు వేలు కొనుగోలు జరిగింది.
అంతకుముందు రెండు వేల ఇరవై రెండులో కూడా అంతే ఉంది రేటు, ఇరవై రెండు వేలు దాకా ఉంది.
అంతే ఉంది, సేమ్
రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై వేలు ఉంది. రెండు వేల ఇరవైలో కూడా ఇరవై వేలు తగ్గకుండా ఎక్కడా లేదు.
ఇరవై వేలు తక్కువ లేదు.
రెండు వేల ఇరవై కాంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా, రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా ఎక్కడా లేదు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రేట్లు అయితే తగ్గడం జరుగుతుంది. ఇలా రేట్లు తగ్గుతా ఉంటే పరిస్థితి.
ఈ ఈ స్టార్టింగ్ ఈ ఇయరే
మరి గత సంవత్సరం రేట్లు తక్కువ ఉన్నాయి, ఈ సంవత్సరం రేట్లు తక్కువ ఉన్నాయి. మరి ఎట్లా మీకు? మరి ముందు ముందు భవిష్యత్తులో వ్యవసాయం చేస్తారా?
ఇంకా చేయలేని పరిస్థితే.
ఈ ఇవి చేయరు,
చేసుకోవాలి ఇంకా.
ప్రభుత్వాలు ఏమన్నా ఆదుకుంటేనే ఇంకా చేయరు.
ఇంకా వ్యవసాయం చేయరు, ఇంకా వేరే పంటలు వేసుకుంటారు అంతే.
ప్రభుత్వాలు మద్దతు రేటు గిట్టుబాటు రేట్లు ఇచ్చి అట్లా సాయం చేస్తే ఏదన్నా ముందుకు వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుంది రైతుకి.
మనం విన్నాం కదా పెద్ద మాటలో, ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించి మాకు మంచి రేటు కనుక కల్పిస్తే భవిష్యత్తులో వ్యవసాయం చేస్తాం, ఉత్సాహం ఉంటుంది.
కల్పించి ఇస్తే కూడా వ్యవసాయం చేయడానికి ఉత్సాహం ఉంటుంది రైతుకి, రైతులకు.
లేకపోతే వ్యవసాయ రంగాన్ని కూడా మేము ఆపేస్తాము, వ్యవసాయం ఇంకా చేయలేము అనేసి అయితే చెప్పడం జరుగుతుంది.
ఇంకా ఆపేసుకోవాల్సి వస్తుంది.
రైతు సోదరులారా,
విపరీతమైన మందులు ఖర్చులు, పురుగు పురుగులు ఎక్కువ, పురుగు క్రిములు తెగుళ్ళు ఎక్కువైనాయి కాబట్టి పెరుగుతుంది.
తెగుళ్ళు అన్నీ ఎక్కువైనాయి కదా, దాని కారణంగా పెట్టుబడి అయితే పెరుగుతుంది.
ఇంకా దానికి తగ్గట్టు ప్రభుత్వాలు కూడా మా రైతులని దృష్టిలో ఉంచుకొని ఆదుకుంటే బాగుంటుంది.
ఆదుకుంటే బాగుంటుంది. విన్నాం కదా రైతు సోదరులారా, మీతో పాటు వీళ్ళందరూ మీ తోటి రైతులు, మీరందరూ కలిసి ఒక మాట కనుక అనుకుంటే గిట్టుబాటు ధర రావాలి అంటే రైతులందరూ కలిస్తేనే గిట్టుబాటు ధర అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. షేర్ మీరు కనుక షేర్ చేస్తే ప్రధానమంత్రి వరకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు అయితే చేరడం జరుగుతుంది. అలా వాళ్ళ దృష్టికి కనుక వెళ్ళిన ఎడల మనకి గిట్టుబాటు ధర కల్పించడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రతి రైతుకి కనీసం తక్కువలో తక్కువ ఇరవై వేలు లేనిదైతే గిట్టుబాటు కాదు మిరపతోట పండించే రైతుకి. కాబట్టి మీకు ఇరవై వేల రూపాయలు గిట్టుబాటు ధర కావాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి.